ఇప్పుడు అభిషిక్తురాలైన అమ్మకి మీరు పొత్తున్నే కనకధారతో నమస్కరించి బయటికి వెళ్ళారనుకోండి ఆ రోజు కలిసి రానిది కూడా కలిసి వస్తుంది ఎందుకోసం వస్తుంది అమ్మవారి అనుగ్రహం ప్రసరిస్తుంది కాబట్టి అమ్మా దిగ్గజములు దిక్కులను మోసేటటువంటి గజములు ఆకాశగంగని పట్టుకొచ్చి పద్మకింజిల్కములను పుప్పుడిని కలిపి స్వర్ణపాత్రలను తమ తొండములతో ఎత్తి నీకు అభిషేకం చేస్తుంటాయి అటువంటి తల్లివైనా ఇంటిలో నువ్వు స్థిరముగా నిలబడుదువుగాక అని అడుగుతారు అటువంటి గంగాజలముల చేత అభిషిక్తము చేయబడి తడిసిన వస్త్రంతో అప్పుడే అభిషేకం జరిగిందనమాట అమ్మవారికి అలా అభిషేకమును పొంది కూర్చున్నటువంటి తల్లి ఎవరున్నదో ఆవిడికి నేను ప్రొద్దున్న లేవగానే ప్రాతర్ణమామి నమస్కరించు ఇప్పుడు అభిషిక్తురాలైన అమ్మకి మీరు పొత్తున్నే కనకధారతో నమస్కరించి బయటికి వెళ్ళారనుకోండి ఆ రోజు కలిసి రాణిది కూడా కలిసి వస్తుంది ఇందుకోసం వస్తుంది అమ్మవారి అనుగ్రహం ప్రసరిస్తుంది కాబట్టి లోకాధినాథ గృహిణి అమ్మ నువ్వెవరో ఎవరో తెలుసా లోకములకన్నిటికీ అధినాధుడైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క గృహిణివమ్మ అంటే ఆయన ఇల్లాలివమ్మ ఇల్లు చక్క పెట్టుకోవద్దు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ అన్నం పెట్టద్దు ఇంట్లో ఉన్న వాళ్ళందరికీ పాలు ఇవ్వద్దు ఇంట్లో ఉన్న పిల్లలకి సరిగ్గా చదువు రాలేదనుకోండి తల్లిదే కదా అయ్యవారికి ఏమో ఎప్పుడు పని తెల్లవారకట్ట లేచిన దగ్గర నుంచి సెల్కు ఓ ఫోన్లు అక్కడ వరకు ఇక్కడ వరకు ఆ బ్రాంచ్ ఆఫీస్ కి వెళ్ళాలి ఈ బ్రాంచ్ కి వెళ్ళాలి అక్కడ ఆఫీస్కి వెళ్ళాలి అక్కడ ఇన్స్పెక్షన్ చేయాలి అక్కడ ఎవడో ఆర్తితో ఫోన్ చేస్తాడు ఇక్కడ ఏదో ప్రమాదం వచ్చిందంటే అక్కడ గరుత్మంతుండెక్కి వెళ్ళిపోతూ ఉంటాడు మరి ఇల్లు ఎవరు చక్క పెట్టాలి అంటే ఆవిడ ఇంట్లో ఉండే జాగ్రత్తగా పిల్లలకి చదువు చెప్పించుకుని పిల్లలకి వేల పెట్టిన క్యారేజీలు పెట్టి అన్నం పెట్టి చెయ్యాలా వద్దా అమ్మ నువ్వు ఎవరో తెలుసా ఇది శంకరుల యొక్క గడుసుతనం అంటే లోకాధినాథ గృహిణి లోకాధినాధుడైనటువంటి శ్రీమన్నారాయణుని యొక్క గృహిణివి ఇప్పుడు ఆయన లోకాధినాథుడైతే మాకేమిటయా ఆయన మా తండ్రి ఆయన మా తండ్రి ఆయన గడుత్మంతుడు ఎక్కి వెళ్ళిపోతుంటారు ఎక్కడికో ఎవరో రాక్షసులు వచ్చారయ్యా ఎవరో ఒక ఆడావిడికి చీర లాగేస్తున్నారు నేను వెళ్ళిపోవాలని వెళ్ళిపోతాడు ఇంకొక ఆయన ఎక్కడో ఎక్కడున్నాడు చూపించి అన్నాడు అందుకని చెప్పి ఆ రాక్షసుడు ఎవరో పిలుస్తున్నాడు పిల్లాన్ని రక్షించాలని అక్కడికి వెళ్ళిపోతాడు నువ్వు మాత్రం ఏం చేయాలి ఇంట్లో ఉండి మమ్మల్ని చూసుకోవాలి పిల్లలను వదిలేసి అమ్మ కూడా వెళ్ళిపోతే మమ్మల్ని చూసేవాళ్ళు ఎవరమ్మా అందుకని ఇప్పుడు ఏమంటున్నారు శంకరాచార్యులు వారు మన మీద పెట్టుకోలేదు రక్షించుకునే ప్రజ్ఞ అమ్మ నువ్వు అమ్మవి మేము పిల్లలమ్మ మాకేం తెలుసు మేం అస్తమానం కప్పులు బొదల కొట్టయ్యా కాఫీ గ్లాసులు తోసేయ్యా పాల గ్లాసులు తోసేయ్యా తప్పు పనులు చేసేయ్యా పాప పనులు చేసేయ్యా మేము చేసేస్తుంటాం నువ్వేం చేయాలి ఉరే ఊరే ఉరే ఉరే ఇప్పుడే స్నానం చేయించాను మళ్ళీ ఆ మట్టిలోకి వెళ్ళిపోతున్నావు రా అని తీసుకొచ్చి శుభ్రంగా తుచి ఉరే నాన్నగారు వచ్చే వేళ అయింది స్నానం చేసే జాగ్రత్తగా చదువుకోండి కోపడతారు నాన్నగారు అని నాన్నగారు వచ్చే సమయం చూసి నాన్నగారికి మేము చాలా మంచి పిల్లల్లా కనపడేటట్టుగా కూర్చోపెట్టేసి మమ్మల్ని నాన్నగారు తొడ మీద కూర్చోపెట్టుకునేటట్టు నువ్వు చేసేయాలమ్మా ఎందుకంటే నువ్వు మా అమ్మవి ఎంత గడుసుతనమో చూడండి లోకాధి నాధ పుత్రీం ఒరే మీ అమ్మనే కానీ అలా నేను చేస్తానని ఎందుకు అనుకుంటున్నారా అంటే అమ్మ నువ్వు అమృతాభి పుత్రీం అమృత సముద్రానికి కూతురు అమ్మ నీ మనస్సు అమృతం అమృతానికి పుట్టింది అమృతం కాకపోతే మృతం ఎందుకు అవుతుందమ్మా అందుకు నువ్వు అమృతానివి ఎంత గడుసుతనంతో వేశారో చూడండి లొంగిపోకపోతే అమ్మ ఇటువంటి పిలుపుకి ఎలా తట్టుకోగలదండి అటువంటి స్తోత్రం ఇచ్చేశారు మనకి శంకర భగవత్పాదులు दिग्गस् कनक कुंभ मुखावसृा दिग्धस्ति कनक कुंभ मुखावसृष्टा स्वर्वाण विमल चारु जल प्लतांगी वाही विमलचारु जल प्लुतांगी प्रातर्नवा जगता जननीम शेषा प्रातर्नमामि जगता जननीम सहा लोकाथ गृहिणी अमृता लोकाधिनाथ गृहिणी मृता కమలే కమలాక్ష వల్లభే కమలే కమలాక్ష వల్లభే మరిచిపోరు అయ్యతో కలుపుతుంటారమ్మా కమలాక్షుని వల్లభి వల్లభే అయిన భార్య త్వం కరుణాపూర రుణాపూర తరంగితైరపాంగై కరుణాపూర తరంగితైరపాంగై ఆ కారుణ్యంతో నాకేం కావాలమ్మా ఇలా ఒక్కసారి చూడను చాలు అపాంగై కలకంటితో ఇలా చూడు చాలు ఉద్ధరింపబడిపోతాను పోతన గారు ఏ చూపులు చెప్పారో చూపులు శంకర్లు అడుగుతున్నారు ఇప్పుడు కరుణాపూర తరంగి తైర పాంగై కరుణాపూర తరంగి తైర పాంగై అవలోకయ మామ కించనాలోకయ మామ కించనా ప్రథమం పాత్రమకృత్రిమం దయ దయా లక్ష్మీదేవి అనుగ్రహం కా లక్ష్మీదేవి అనుగ్రహం పొందవలిసినవాడు వాడు అని ఎవరికి ఎవరండి చెట్టు నీడని బాగా ఎవరు ఎంజాయ్ చేయగలరు బాగా ఎండలోంచి వాడైతే నిర్వాణాయ తరుచాయ తప్పస్సై విశేషత ఎవడు ఎండ చేత తత్తమయ్యాడో వాడికి చెట్టు నీడ బాగా ఆనందాన్ని ఇస్తుంది అంతేకాని అమ్మా కోట్లకి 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 బెడగలెత్తిపోయిన వాడికి ఇంకో పదివేల రూపాయలు ఇస్తే గొప్ప ఏమిటమ్మా పదివేల రూపాయలు కటిక దరిద్రుడికి ఇప్పించావనుకో అమ్మా మా అమ్మ అనుగ్రహం మా అమ్మ అనుగ్రహం అని పొంగిపోతాడు కాబట్టి నీ అనుగ్రహం పొందడానికి అసలు నిజమైనటువంటి యోగ్యత ఉన్నవాడెవడు పరమ దరిద్రుడు అటువంటి వాడెవరో తెలుసా నేని అందుకని ఏం చేయాలి నువ్వు నన్ను లో ఫస్ట్ పేరు పెట్టేసి నాకు చేయాలి అందుకని అమ్మా నువ్వు నాకేం చేస్తావో తెలుసా అలా కడగంటి చూపు చూడు నా దరిద్రం తీరిపోతుంది కమలే కమలాక్ష వల్లభే కమలే కమలాక్ష వల్లభే కరుణాపూర తరంగి తైరపాంగై కరుణాపూర తరంగి తైరపాంగైకయ మామ కించనాక మామకించనామం పాత్రమకుిముందయా అహం వహం స్రమూభిరవహం దేవ రమూ భరన్వయం రైమయీం త్రిభువనమాతరం బమ మాయీమయీం త్రిభువారమాతరం బమ పునాధికా గురుతర భాగ్యభాగిను నాతిరా గురుతర భాగ్యభాగిను భవంతితే భవిభుధ భావితాశయాః భవంతితే భవిభుధ భావితాశయా మల్లి అనుమానం ఏమైనా ఉందోమోని శంకరాచార్యులవారు మీరేవి భయపడక్కర్లేదు నేను మీ అనారోగ్యానికి మందే చేస్తున్నాను అని చెప్పారు ఏం చేస్తారు అమ్మా నేను ఈ స్తోత్రాన్ని చదువుతాను స్థుతి చేస్తాను నువ్వేం చెయ్యాలి ఆ అబ్బా మా పిల్లాడికి రాకపోయినా శంకరాచార్యులు వారు చెప్పిన స్తోత్రం చదివాడు అని అనుగ్రహించమ్మా నాకు చెప్పడం కూడా చేత కాదు శంకరులు రాసిన శ్లోకాన్ని చెప్తున్నాను నన్ను అనుగ్రహించు అని వారే ఫలశ్రుతి చెప్పారు ఉపన్యాసం చెప్పానా చెప్పలేదా చెప్పాను ఎందుకు చెప్పాను అమ్మ లక్ష్మీదేవి కళ్యాణం అయిపోయింది లక్ష్మీదేవి పూజ చేశారు ప్రవచనం ఏం చెయ్యాలో అదే ఇవాళ కనకధారా స్తోత్రానికి మధ్య మధ్యలో వ్యాఖ్యానం చేశారు